Pawan Kalyan గారి సినీ కెరీర్లోనే OG సినిమా కోసం అభిమానులు తెగ వెయిట్ చేస్తున్న విషయం విదితమే. గత కొన్ని సంవత్సరాలుగా రాజకీయాలతో బిజీగా మారిపోయారు పవన్ కళ్యాణ్ గారు. దీంతో OG సినిమా షూటింగ్ వాయిదా పడుతూ వాయిదా పడుతూ వస్తోంది. అయితే ఇటీవల ఈ సినిమా షూటింగ్ సెట్లోకి అడుగుపెట్టారట పవన్ కళ్యాణ్ గారు. ఇంకా 10% షూటింగ్ కంప్లీట్ చేసే పనిలో బిజీగా మారిపోయారట. ఈ సినిమాని ఖచ్చితంగా ఏడాది చివరిలో రిలీజ్ చేయాలని అందరూ అనుకుంటూ ఉన్నారు. మరోవైపు ప్రస్తుతం హరిహర వీరమల్లు షూటింగ్తో ఫుల్ బిజీగా మారిపోయారు పవన్ కళ్యాణ్ గారు. ఈ సినిమాని మార్చి 28న రిలీజ్ చేయాలని చూస్తూ ఉన్నారట. దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు OG సినిమాని ఏడాది డిసెంబర్లో కానీ నవంబర్లో కానీ రిలీజ్ చేయాలని అనుకుంటూ ఉన్నారట. డైరెక్టర్ సుజిత్ ఈ సినిమాని అత్యంత అద్భుతంగా తీర్చిదిద్దుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముంబై గ్యాంగ్స్టర్ పాత్రలో పవన్ కళ్యాణ్ గారు మెప్పించారు. ఇటు సినిమా నుంచి వచ్చిన గ్లిమ్స్ అయితే అదిరిపోయాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ సినిమా నుంచి చాలా రోజుల తర్వాత ఒక అప్డేట్ రిలీజ్ చేయాలని చూస్తూ ఉన్నారట. మరోవైపు OG సినిమాకి ముహూర్తం ఫిక్స్ అయినట్లు తెలుస్తోంది. దీంతో రంగంలోకి పవన్ కళ్యాణ్ గారు దిగుతున్నారట. త్వరలోనే ఈ సినిమా షూటింగ్ కంప్లీట్ చేసి అభిమానుల ముందుకు ఒక అప్డేట్తో రావాలని మూవీ మేకర్స్ అనుకుంటూ ఉన్నారు. దీంతో పవన్ కళ్యాణ్ గారు కూడా ఓకే అనేశారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి విషయానికి వస్తే ప్రస్తుతం హరిహర వీరమల్లు షూటింగ్తో ఫుల్ బిజీగా ఉంటూనే అటు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా తన బాధ్యతలు నిర్వర్తిస్తూ ఉన్నారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి కనబరుస్తున్నారంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి.